నూతనంగా పాఠశాల ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వ ఉత్తర్వులు ఈ క్రింది ప్రకారంగా ఉండాలి. 1, విశాలమైన తరగతి గదులు ఉండాలి. 2, ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు విశ్రాంతి తీసుకోవడానికి సరిపడ గది ఉండాలి. సైన్స్ ల్యాబొరేటరీ, కంప్యూటర్ రూము ప్రత్యేకంగా ఉండాలి. మరుగుదొడ్లు సరిపడగా ఉండాలి. మంచినీటి సదుపాయం ఉండాలి. విద్యార్థులు 200 మంది ఉంటే 500 చదరపు మీటర్ల ఆట స్థలము, 400 మంది ఉంటే 1000 చదరపు మీటర్ల ఆట స్థలము ఉండాలి. ఇండోర్ స్టేడియం ఉండాలి. ఆట స్థలం లేకపోతే దగ్గరలో ఉన్న గ్రౌండ్కి కానీ పార్కుకు కానీ ఉపాధ్యాయులు పిల్లలను తీసుకుని వెళ్ళి ఆడించాలి. 9,
If not daily, I think so. At least not daily, at least twice a week.
ప్రతిరోజు కాదు, వారంలో కనీసం 2-3 సార్లు, 2 సార్లు.
సార్లు.
ఫైర్ సెక్యూరిటీని కలిగి ఉండాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్ను కలిగి ఉండాలి. బస్సులు కలిగిన పాఠశాలలు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారినే డ్రైవర్లుగా నియమించుకునవలెను. బస్సుల కండిషన్స్, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. బిల్డింగ్ తప్పనిసరిగా సంబంధిత ఇంజనీర్ గారిచే సౌండ్నెస్ సర్టిఫికెట్ను పొంది ఉండాలి. పోలీసు వారిచే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కలిగి ఉండవలెను. 14, పాఠశాల బహుళ అంతస్తులు ఉన్నట్టయితే పారాపెట్ గోడ పిల్లల ఎత్తు కంటే ఎత్తుగా నిర్మించవలెను. 15, పిల్లల ఫీజులు పిల్లల దగ్గర నుండి ఇష్టానుసారం వసూలు చేయరాదు. ఫీజుల వివరములు నోటీస్ బోర్డు యందు ఉండవలెను. 16, పిల్లల దగ్గర నుండి 12 నెలల ఫీజు వసూలు చేస్తున్నారు, కానీ బోధించే ఉపాధ్యాయులకు మాత్రం వేసవి సెలవులలో జీతం ఇవ్వడం లేదు. 17, వసూలు చేస్తున్న ఫీజులో 50% వేతనాలుగా చెల్లించాలి. 18, పదవీ విరమణ తర్వాత ఎంతో కొంత ఉపాధ్యాయులకు చెల్లించాలి. పాఠశాలలకు తల్లిదండ్రులతో ఓ కమిటీ ఉండాలి. 20, ఆడపిల్లలకు సంబంధించి ప్రత్యేక మరుగుదొడ్లు నిర్మించి శుభ్రంగా ఉంచాలి.
Will give some exemptions also. కానీ దీంట్లో కొన్ని మటుకు ఫాలో కావాల్సిందే.
పుట్టగొడుగుల్లో వస్తున్నాయి, సరైన ట్రీట్మెంట్ అంటే టీచింగ్ ఇవన్నీ లేవు. సి స్కూల్స్ నిజం చెప్పాలంటే మేము కూడా కమర్షియల్ అయిపోయినాంలే, ఏదో మాట్లాడుతున్నాం కానీ మేము కూడా కమర్షియలే. But school is different, school is different. పుట్టినప్పటి నుంచి అమ్మా నాన్న దగ్గర కన్నా మీ వల్లనే మాకు తెలివి, మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామంటే కూడా that is only so. మిమ్మల్ని పోల్చినారు తల్లి తండ్రి, ఇది అందరికి రాదు. Your teacher, yes, still I remember all my teachers, they also remember me. అది రావాలా మీకు? మీకు దేవుడు ఇచ్చిన వరం being a teacher. Please at least you should have some students. మా సార్ మాకు చెప్పినాడు, మేము ఈ బుద్ధి ఇట్లున్నామంటే. నేను ఒక పెళ్ళికి పోయినా, మా ఫ్రెండ్ కూతురు పెళ్ళికి పోతే మాకు ఒక ఇంగ్లీష్ మాస్టర్ ఉండు, ఏమి ప్యారడైజ్ లాస్ట్కి వచ్చేవాడు అనంతపూర్లో, ఓల్డ్ అయిపోయినాడు కానీ మంచి టీచర్. ఒకరోజు మా ఇంటి పక్కనే ఉంటే నాకేదో క్వశ్చన్ ఉంటే పోయినా, పోతే ఆయన బ్రాహ్మణుడు బాగా తిన్నాడు, బాగా బాగా పంచ కట్టుకున్నాడు, బాగా తడిగుడ్డ వేసి పారేసినాడు. వేసి కూర్చొని, ఏం సార్ ప్యారడైజ్ రా, రే నేను ఇప్పుడు వచ్చి మీకు చెప్పాలరా, I to revise అంటాడు ఆయన. నిజంగా చాలామంది రివైజ్ చేసుకుంటారు, నాకు బాగా మత్తుకుంది. ప్రమాణం, టీచర్ సబ్జెక్ట్ అంతా తెలిస్తే కూడా those were the days, వాళ్ళు తెలుసు అని ఊరుకుండలే, సబ్జెక్ట్ చెప్పి మళ్ళీ మళ్ళీ వచ్చేవారు. సో దేవర్ సో, మళ్ళీ చదువుకొని రాకపోతే ఏమవుతుంది? They were interested on the student. ఆయన అప్పటికే నేను ఫస్ట్ టైం ఇప్పుడు చైర్మన్ అయినా, అందరూ వచ్చారు, ఆయన కళ్ళు కనపడడంలే. సరే చూస్తే ఫుల్గా ఉంది. So I got up and gave my chair to him. కూర్చున్నాక ఎవరు నువ్వు అబ్బాయి అన్నాడు. సార్ I'm JC sir అన్నా. No no, I can't sit here, you are the first citizen of Tadipatri, you can't give me my seat అన్నాడు.
భలే బండి అందరూ మళ్ళీ బండబూతులు తిట్టినాడు ఆయన. చెప్పిన, because of you I'm like this, without you I won't have been like this. తెచ్చుకోండి, మీకు ఆ దేవుడు చిన్న వరమ్మా మీకు అందరికీ. ప్లీజ్, మీరు చెప్పిన మాటలతోనే మేమంతా ఇట్లయినాం. ఈ రోజు కూడా నేను ఒక్కరిని కూడా మర్చిపోను. దగ్గర దగ్గర అందరు పోయినారు, స్టిల్ వాళ్ళ పిల్లలు వస్తే కూడా I give lot of respect to them. ఎవరికి లేదమ్మా ఈ ఛాన్స్, మీకు ఒక్కరికి ఇచ్చాడమ్మా దేవుడు. ఒక్క అందరూ మర్చిపోతాం, మన ఫ్రెండ్స్ను గిన్స్ను అందరినీ మర్చిపోతాం. నేను ఈరోజు కూడా మర్చిపోలే. అది మీకు ఇచ్చాడు దేవుడు. పోగొట్టుకోద్దండి. ఫ్రెండ్స్ బతుకుండరు, ఎవరు బతుకుండరు. ఈ కాలంలో అయితే ఇంకా దారుణం అయిపోయింది. అమ్మ నాయన కూడా బతుకుండడం లే. ఒక 2 నెలల కింద 3 నెలల కింద మా ఫ్రెండు చనిపోతే పోయినానమ్మా. ఇప్పుడంతా వీడియో కత్తెళ్ళి అమెరికాలో ఉన్నారు వాళ్ళే, వాళ్ళకేమి అంత అయిపోయింది. ఎత్తే ముందర ఆ పాప వీడియో చూస్తూ ఉంది. అన్నా అన్నా అనింది. ఏమో పాపం అనుకుని ఏమడిగింటది చెప్పు, ఏమడిగింటది? మీరు ఆడోళ్ళే, ఏమడిగింటది? అన్నా మా నాయన నాకు కుంకుమ పొట్టుకు ఆ మడి ఇత్తన్నాడన్నా, అది మర్చిపోద్దన్నా ఈ అన్నా. అది కాలం. ఈ కాలంలో కూడా మీరు బాగా చదువు చెప్పి పైకి తెస్తే వాడు చనిపోయేంత వరకు మిమ్మల్ని మర్చిపోడు. God's gift. Being a teacher, it's God gift. So చాలామంది బోరు కొట్టింటుంది, అప్పుడే కనిపిస్తాను ఫేసుల్లో. నువ్వు ఇప్పుడు అనంతరం పోతా, నేను పెట్టుకుంటే మీరు తట్టుకోలేరులే కానీ. So we are going to change. Please, we have to change by January. You should have all the maps on the board, please. And lower class, you should have all the charts, fruits, animals, flowers, vegetables. You know what is coriander? Am I correct? Coriander only? Something else it is. తెలుసా మీకు?
కరెక్ట్. రేపు మీ పిల్లల్ని అడుగు, నువ్వు చెప్తే చెప్తారు. Let them know, otherwise they will be insulted. The system is going very fast. They will be insulted అమ్మా, they will be ashamed.